ఈ విషయం మాత్రం మన మధ్యనే ఉండాలి మేడం, ఎందుకంటే మరొకరికి తెలియడానికి వీల్లేదు. ఇంక్లూడ్ ఆర్య సార్కి కూడా తెలియకూడదు. ఆర్య సార్కి తెలిస్తే చాలా బాధపడతారు. ఏంటి అను మేడం, మీరు చెప్పాక నేను అలా చేస్తానా? మీరు చెప్పినట్టుగానే మరో మనిషికి ఎవరికీ తెలియకుండా నేను చూసుకుంటాను అని ఈ విధంగా అనగానే thank you madam, thank you so much అని విధంగా అను అంటూ అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటుంది. ఇక మరోవైపు సార్ మీరు మాత్రం ఆర్యవర్ధన్ సార్కి పాపం మంచి జలకిచ్చేశారు అని అంటూ ఉంటే, ఏంటి మ్యాన్, ఏంటి, ఏం చెప్పాను, ఏమైంది కాంట్రాక్ట్ విషయం? నేను విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మీకు ఏ విషయమో చెప్పేస్తాను, ప్లీజ్ కాస్త కూర్చోండి. ఏంటి ఇంకా ఎంతసేపు? ప్లీజ్ సార్, ప్లీజ్ సార్ కూర్చోండి, ఈ ఒక్కసారి ఒకే ఒక టైం ఇవ్వండి, లేదంటే నా డబ్బులు నాకు వంద కోట్లు రిటర్న్ ఇచ్చేయండి అని విధంగా చెప్పగానే, వద్దు సార్, మీకు ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేసే బాధ్యత మాది అని విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే what happen, ఏముంది సార్, కాంట్రాక్ట్ పట్టాము, వంద కోట్లు పే చేశారు, ఇప్పుడు ఐదు వందల ఇల్లులు ఇల్లు ఒకే కాంట్రాక్ట్లు చూపించమని అంటున్నారు. ఎంతోమంది బెస్ట్ ఎంప్లాయీస్ దగ్గర నుండి ప్లాన్ తీసుకున్నా కానీ ఆ ప్లాన్ వర్కౌట్ అవ్వట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు డబ్బు నేను ఎలా రిటర్న్ ఇవ్వాలో కూడా తెలియట్లేదు సార్, మీ దగ్గర ఏమైనా ఉంటే హెల్ప్ చేయండి సార్. మా దగ్గర అది మీరు చేసుకున్నారు, మీరు ఇవ్వాలి కానీ మేమెలా ఇస్తామో అని అజయ్ అనగానే, సార్ మీరు మాతో కాంట్రాక్ట్లో పార్ట్నర్గా నిలిచారు అంటే మేం నష్టపోతే మీరు కూడా నష్టపోయినట్టే, మేము లాభదాయంలో ఉంటే మీరు కూడా లాభదాయంలో ఉన్నట్టే, కాబట్టి మీకు వేరే ఆప్షనే లేదు అని విధంగా అనగానే, మీరు చేసిన తప్పుకి నన్ను ఇరికించడం ఏంటి సార్, ఎవరైనా కావాలని చేస్తారా? అడ్వాన్స్ వస్తుందంటే ఎవరు వదులుకుంటారు? అప్పుడు వెంటనే ఏముంది ప్లాన్ అంటే ఆర్యవర్ధన్ సార్ ఉన్నారు కదా, ఆర్యవర్ధన్ సార్ని ప్లాన్ చెప్పమంటే సరిపోతుంది కదా, కానీ ఇప్పుడే ఆ సార్ని అవమానించాం, ఇప్పుడు ప్లాన్ చెప్పమంటే చెప్తారో లేదో, కాళ్ళు ఏళ్ళు పట్టుకొనేనా ఒప్పించాలి, లేదంటే నష్టాల్లో పోతుంది ఈ కంపెనీ అని అనగానే ఏం చేద్దాం, సరే ఆర్యవర్ధన్ని పిలిపించు అని అనగానే సరే సార్ అని అంటూ వెంటనే ఆర్య దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఏంటి పిలిచారంట అని ఆర్య అనగానే, సార్ మీరు ఒక ప్లాన్ గీసి ఇవ్వాలి సార్. ఏంటా ప్లాన్? ఇదిగోండి సార్ అని అంటూ ఫైల్ని ఇవ్వగానే వెంటనే ఆ ఫైల్ని చూస్తాడు. ఓకే చాలా సింపుల్, ఏంటి సార్ ప్లాన్ మీకు ముందే తెలుసా? నాకు ఎలా గీయాలో తెలుసు అని విధంగా చెప్పగానే అవునా సార్, అయితే త్వరగా మీరు చెయ్యండి సార్, థర్టీ మినిట్స్లో చెప్పాలంట అని విధంగా చెప్పగానే నాకు టెన్ మినిట్స్ చాలు, కానీ నాకు కాస్త తలనొప్పిగా ఉంది. అవునా సార్, అర్థమైంది సార్, నేను తీసుకుని వస్తాను. ఒక్క నిమిషం, మీరు తీసుకొని రావటం కాదు, ఎవరు తీసుకొని రావాలో వాళ్ళు తీసుకొని వస్తే బెటర్ ఏమో. అప్పుడు వెంటనే మీరా లేచి నిలబడగానే నేను నా భార్య ఇచ్చే కాఫీ మాత్రమే తాగుతానని తెలుసు కదా మీరా అని అనగానే అప్పుడు వెంటనే మీరా ఆ కాఫీని పట్టుకొని అజయ్ ప్లీజ్ అజయ్, నా కోసం ఈ కాఫీని సార్కివ్వు అని విధంగా చెప్పగానే వెంటనే అజయ్ కోపంగా షుగర్ని కలుపుతూ చూస్తూ ఉంటాడు. ఇదిగో టేక్ it అని విధంగా అనగానే వెంటనే ఇక ఆర్య కాఫీని తీసుకొని తాగుతూ ఉంటాడు. Sir please sir, do sir, sir వచ్చేలా ఉన్నారు అని విధంగా అనగానే ఏమైంది, ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి, నువ్విచ్చిన గడువు పూర్తయిపోయింది. అప్పుడు వెంటనే ఒక్క నిమిషం, విత్ ఇన్ టెన్ మినిట్స్లో మీ ప్రాబ్లమ్ని నేను సాల్వ్ చేస్తాను, ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయండి. సరే, my name is Aryavardhan. Okay Aryavardhan గారు అని విధంగా అంటూ బయటికి వెళ్ళగానే ఇప్పుడు పిలిపించండి. అప్పుడు వెంటనే ప్లాన్ అంతా కూడా ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటారు. ఇక ఆర్య అలా ప్లాన్ అంతా కూడా చెప్పగానే వావ్, ఈ ప్లాన్ నాకు మాత్రం చాలా బాగా నచ్చింది నిజంగా, ఇక రేపటి నుండి స్టార్ట్ చేసేద్దాం, ఏమంటారు? ఓకే, అడ్వాన్స్ ఇవ్వడం అక్కర్లేదు, ఇక స్టార్ట్ చేస్తే సరిపోతుంది అని అనగానే అమ్మయ్య ఆర్యవర్ధన్ గారు ఉండటం వల్లే ఈ ప్రాబ్లం పూర్తయిపోయింది, టిట్ ఫర్ టాట్ భలే ఇచ్చారు అనే విధంగా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏదైనా సరే అర్హత అర్హత అనేది ఉండాలి అనే విధంగా అనగానే అజయ్ కోపంగా చూస్తూ ఉంటే ఇక మరోవైపు మేడం మీరు సెక్రటరీగా ఒకరిని అపాయింట్మెంట్ చేయదలుచుకున్నారు కదా, సరే త్వరగా పిలిపించండి. మీనాక్షి ఎక్కడ ఉన్నారు? అందపారు ఇక్కడ ఉన్నాను, వచ్చేస్తున్నాను మీనాక్షిని అనే విధంగా అంటూ అలా అను మారువేషంలో వచ్చి నేను లోపటికి రావచ్చా మేడం? Yes come in. అప్పుడు వెంటనే నమస్తే మేడం, వంగ వంగ, my name is Meenakshi, five years experience ఉంది. అవునా, కానీ నీ గెటప్ చూస్తుంటే అలా అనిపించట్లేదు. గెటప్ ఏముంది మేడం, ఎన్ని లాంగ్వేజ్లోనైనా నేను మాట్లాడగలను. అవును, ఒక క్వశ్చన్ అడుగుతాను, ముందు దానికి సమాధానం చెప్పు. వర్క్ చేయాలంటే ఉండాల్సింది సిన్సియారిటీ.
పట్టుదల. ముఖ్యంగా చెప్పాలంటే మేడంని మనం ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే మన ప్లాన్స్ అన్నీ కూడా సక్సెస్ అవుతాయి. మనం ముందు సంఖ్యలో ఉంటాము. వెరీ గుడ్, నువ్వు నాకు చాలా బాగా నచ్చావు. You are appointed. నాకు తెలుసు మీరా, నువ్వు ఇలా చెప్తే నన్ను ఇంత త్వరగా నువ్వు అపాయింట్మెంట్ చేసుకుంటావని అనుకోలేదు. నిన్ను ఇలాగే ఎత్తితే నువ్వు అపాయింట్మెంట్ చేసుకుంటావని ముందే తెలుసు. వంగ వంగ అమ్మా మీనాక్షమ్మ తల్లి నువ్వు ఉన్నావమ్మా. నిజంగా madam, thank you madam. Madam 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 ఏంటి మీతో ఒక విషయం చెప్పాలా మేడం? ఏంటా విషయం? మీరు ఎంతో అందంగా ఉన్నారు మేడం అని విధంగా అనగానే you like it అని విధంగా మీరా చెప్పగానే ఆ ఎస్ ఎస్ మేడం అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే అంతలో ఆర్య క్యాబిన్ని చూసిన అను ఆగిపోతుంది. సార్, మీరు ఆ చైర్లో కూర్చునేవారు సార్, ఇప్పుడు మీరు ఆ చైర్లో లేకపోయేసరికి చాలా బాధగా ఉంది. మీరా, నువ్వు ఎన్ని అనుకున్నా సరే నీ ఆటలు ఇక నేను సాగనివ్వను. నువ్వు నన్ను నేరుగా అపాయింట్ చేసేసావు కదా, నేనేంటో చూపిస్తాను అని మనసులో అను అనుకుంటూ ఉంటే మరోవైపు ఆర్య, నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు అనుకున్నట్టుగా జాబ్ని కొట్టేశావు కదా, నిజంగా ఎక్కడిస్తున్నావు పార్టీ? కాకా హోటల్లో ఇస్తున్నావా? ఏంటిదంటే ఏ హోటల్ కావాలి? ఆ హోటల్ వద్దా? ఆర్యా సరేలే, ఇవన్నీ పక్కకు పెట్టు. మనం అప్పట్లో చీప్గా మిర్చి బజ్జీలు తినేవాళ్ళం, కానీ ఆ రోజులే బాగున్నాయి కదా ఆర్య. ఆ రోజులని మళ్ళీ వెనక్కి వేసుకుందాం. సరే జెండే, అక్కడ గప్చుప్లున్నాయి, పద తినేద్దాం అనే విధంగా అంటూ గప్చుప్స్ దగ్గరికి వెళ్ళి అలా ఇద్దరు తింటూ ఉంటే, ఏంటార్యా అలా గబగబా తింటున్నావు? అను దగ్గర ఈ సిల్లీ రీజన్ ఒకటి నేర్చుకున్నానులే. అను గబగబా తినేస్తుంది గప్చుప్లంటే, నాకు అను నేర్పించేసేసింది, నాకు వచ్చేసింది అనే విధంగా అంటూ ఉంటే వెనకాలే అను ఉండి ఆ మాటలన్నీ వింటూ కోపంగా ఆర్య వైపు చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్.